నిలబెట్టి అడగడం లేదు. అధికారులు, నాయకులు ఒక్కటైపోయి ఈ దేశ ప్రజల్ని చంపుతా ఉన్నారు. ఆ విషయాలను ముందు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో ఎక్కడైనా మనం ఓటు వేసి గెలిపించినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఏ రోజైనా ఎక్కడైనా పేదవాళ్ల కోసం, ఆ ఏరియా అభివృద్ధి కోసం, ఆ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం, ఆ జిల్లా అభివృద్ధి కోసం, ఆ రాష్ట్రం అభివృద్ధి కోసం ఎప్పుడైనా మనం టీవీలు చూస్తున్నాం చెప్పమని ఎవడన్నా అడిగిండా? నువ్వు ఇంత తిన్నావు, నువ్వు ఇంత తిన్నావు, నువ్వు ఇది చేసినావు, నువ్వు ఇది చేసినావు తన్నుకుంటారు తప్ప పేద ప్రజల కోసం, వాళ్ళు చేసిన వాగ్దానాల కోసం ఒక్కడన్నా మాట్లాడిండా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ? మరి మళ్ళీ తిరిగి మన ఊర్లోకి వచ్చి ఎన్నికలు వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయరని ఎందుకు మీరు మాట్లాడటం లేదు? అసెంబ్లీలో ఎందుకు మాట్లాడటం లేదు? మీరు మన కాన్స్టిట్యున్సీల కోసం, మన నియోజకవర్గం కోసం, ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కోసం, పేద ప్రజల కోసం, వాళ్ళ జీవన విధానం కోసం ఎందుకు మీరు మాట్లాడట్లేదు అని ఎందుకు అడగడం లేదు? ఇది అడగనంత కాలం మనకు అభివృద్ధి అనేది జరగదు. మన పోరాటాలు ఎన్ని చేసినా మనపై కేసులు పెట్టి జైళ్ళలో వస్తారు. ఇప్పటికీ కొన్ని వందల మంది జైళ్ళల్లో ఉన్నారు. మన పేదవాళ్ళ కోసం, మన హక్కుల కోసం, దేశ అభివృద్ధి కోసం, భుక్తి కోసం, భూమి కోసం పోరాడేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా జైళ్ళల్లో మగ్గిపోతా ఉన్నారు. ఈ విషయాల వైపు మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఈ విధమైనటువంటి విషయాలను ప్రజల్లో తీసుకెళ్లవలసిన అవసరం ఉన్నది. మన క్యాడర్స్ ఏదైతే ఉన్నారో, వచ్చినటువంటి నాయకులు ఏమైతే ఉన్నారో, ఇక్కడికి వచ్చినటువంటి అన్నలు అక్కలు అందరూ కూడా చాలా మంది అవగాహన కలిగిన వాళ్ళే ఉన్నారు. వీళ్ళందరూ కూడా మన మన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్లకు ఈ విషయాలను మన గ్రామంలో, మన మండలంలో, మన జిల్లాలో, మన నియోజకవర్గంలో మనం దీన్ని ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ విని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతే మన జీవితంలో మనం అనుకున్నవేవి సాధించలేము. చండ్రపుల్లారెడ్డి గారి ఆశయాలను మనము ఏవి కూడా చేయలేము, తీర్చలేము, తీర్చుకోలేము. ఆయన ఆశయం పేదవాళ్ల కోసం, అతను పేదవాళ్ల విముక్తి కోసం, భూమి కోసం, భుక్తి కోసం, దేశ విముక్తి కోసం.
ఆయన చేసిన ఉద్యమ నిర్మాణం ఏదైతుందో ఈరోజు అనేక చీలికలకు, పేలికలకు గురి అయినా ఒక వాస్తవ పరిస్థితి మాత్రం ఇక్కడ ఈ ప్రాంతంలో ఎట్లా ఉందో తెలియదు. నేను తెలంగాణ వాసిని, తెలంగాణ ప్రాంతంలో.